So దేశం కోసం ఎంతో చేసిన సోనూసూద్ గారి కోసం ఒక పాట పాడారు మీరు, ర్యాప్.
అవును. అవునవును.
చాలా అసలు ఆయన ముందే ఆయన కోసం ఒక పాట పాడారు. How he ఫెల్ట్ అండ్ ఆ పాట ఏంటి?
ఆ! అది అప్పటికప్పుడు చేసాం యాక్చువల్లీ ర్యాప్ లాగా.
అది కూడా స్పాంటేనియస్ గా నేనా?
మైనే తుమ్సే జో కేతా హూँ కహానీ హై ఏక్ హకీకత్ కి జర్నీ అంటాడు. లైక్ కితనా సోనా హై సోను తుమ్హారా దిల్, హమ్నే మానా తూనే జీతా హమారా దిల్, దేశ్ की आंसू पोंछा तूने, हर घर की गरीबी मिटाया तूने, We love you Sonu, we love you Sonu, we love you Sonu, da na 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 na, we love you Sonu, we love you Sonu, we love you Sonu, like this.
Wow! నిజంగానే ఆయన దేశంలో ఎంత మంది కన్నీళ్లు తుడిచాడు. ఎంత వెళ్ళిపోయి కూర్చుండిపోతాడు అసలు ఎక్కడైనా సరే, చాయ్ బండి వాళ్ళ దగ్గర కూర్చుంటాడు. మనాలి ఎటు వెళ్ళినప్పుడు యాపిల్స్ అమ్ముతున్న అబ్బాయి దగ్గర కూర్చొని తీసుకుంటాడు. Like he's a God's gift to India.
మీకు ఇంకో విషయం తెలుసా? మనకి సోనూసూద్ గారు కోవిడ్ అప్పుడు మనకి కనపడిన ఒక టైప్ ఆఫ్ అది, కానీ కనపడకుండా చాలా మందికి హెల్ప్ చేసిన వ్యక్తి.
అవును
కానీ కొన్ని హెల్ప్స్ ని రిసీవ్ చేసుకుని వెళ్ళిన స్టార్ ఇంకో స్టార్ ఉన్నారు మనకి హాలీవుడ్ లో. హీజ్ megastar chiranjeevi గారు.
అవును, megastar chiranjeevi గారు ఆబ్వియస్లీ.
చాలా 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 చేశారు ఆయన ఆ టైంలో.
ఆయన కోవిడ్ టైంలో కూడా చాలా చేశారు. ఆక్సిజన్ సిలిండర్స్ ఎంతో హాస్పిటల్స్ కి పంపించారు.
కానీ కొన్నిసార్లు పాపం బాధేస్తుంది ఆయన విషయం. ఆయనకేమో పబ్లిసిటీ ఇష్టం లేదు ఈ విషయాల్లో, కాకపోతే బయట మార్కెట్లో అది చాలా ఆయన చాలా చేశారు యాక్చువల్లీ. నాకు తెలిసినంత వరకు, అంటే నాకు తెలిసిన కొంతలోనే చాలా తెలుసు, బట్ ఇంకా బయట ఇంకా తెలియని చాలా ఉందని నా ఫీలింగ్.
ఎగ్జాక్ట్లీ. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సోషల్ సర్వీస్ కి ప్యాకేజ్ అన్నమాట. ఈవెన్ రామ్ చరణ్ గారు కానివ్వండి, ఉపాసన గారు ఇప్పుడు ఆవిడైతే ఇంకా జంతువులకు కూడా ఎంత ప్రేమగా తీసుకుంటారంటే ఇంకా మనుషుల గురించి చెప్పనక్కర్లేదు.
లవ్లీ. నాకు ఎస్పెషల్లీ ఆయన చేసిన హెల్పింగ్ నేచర్ అంటే నాకు బాగా ఇష్టం.
ఎస్,
అంటే నాకు ఎవరైనా అండి హెల్పింగ్ నేచర్తో ఉంటే ఇష్టం అంతే.
ఎగ్జాక్ట్లీ, అవును.
అలా ఆ టైప్ ఆఫ్ జోనర్ నాది.
Super super. So and India, this is my India అనేసి ఒక పాట పాడారు కదా.
Home. This is my India, this is my India, this is my India. I'm loving you, I'm for the few. I shook a chakra, here's my fruit. I'm just so ready when the stars are about to say I'm once again Indian. Oh, I'm an Indian. Oh, I'm an Indian. Oh, I'm an Indian. Indian, oh, I'm an Indian, oh, I'm an Indian, oh, I'm an Indian.
Wow, ఫెంటాస్టిక్. కన్ఫ్యూజ్ అవరా అండి మీరు? వెంటనే ట్విస్ట్ అయిపోతారు. తమిళ్ కూడా పాడతారు కదా, అన్ని లాంగ్వేజెస్. అంటే ఈవెన్ బాలు గారు కూడా అట్లనే పాడుతుండే. లైక్ ఆయన ఏ లాంగ్వేజ్ అనేది ఇప్పటికీ చాలా మందికి డౌట్ అన్నమాట, ఆయనది ఎక్కడ ఏంటని. కొంతమంది తమిళ్ అనుకుంటారు, కొంతమంది కన్నడ అనుకుంటారు. సో అట్లనే మీకు
నాకు నేను కన్నడ పాడినప్పుడు కూడా అందరూ నాకు తెలుగు అని ఎప్పుడు అనుకోలేదు, కన్నడ లైన్స్.
అవును. సో that's what, మీరు అన్ని అంత ఈజీగా వాడేస్తారు. ఈవెన్ ఫస్ట్ ఫస్ట్ సాంగే గిరిజనులది ఏదో పాడారు కదా, సో ఆ ట్రైబల్ సాంగ్, ఆ లాంగ్వేజ్ అంత ఈజీగా ఎట్లా నేర్చేసుకుంటారు మీరు?
అది ఎక్కడ ట్రైబల్స్ అంటే లేని అది అందులోనే ఉంటాం కాబట్టి చాలా ఈజీ. ఇప్పుడు మీరు యాంకరింగ్ ఎలా చేస్తారని ఒక్కొక్కసారి అనిపిస్తుంది, మరి ఎలా మీరు అందులో ఉంటారు కాబట్టి సో దానికోసం 24 అవర్స్ వర్క్ చేస్తున్నప్పుడు అంత అది చాలా ఈజీ అయిపోతుంది.
<laughs>
అంతే.
సూపర్ సూపర్. అండ్ మీ ఫేవరెట్ సాంగ్ ఏదైనా పాడండి.
నా ఫేవరెట్ సాంగ్
మీ ఫేవరెట్ సాంగ్ ఎవరు, మీ ఫేవరెట్ హీరోదైనా పర్వాలేదు, మీ ఫేవరెట్ హీరో రామ్ గోపాల్ వర్మదైనా పర్వాలేదు, డైరెక్టర్ అంటే డైరెక్టర్ కాదు, మీకు ఫేవరెట్ హీరోలానే ఇష్టం కదా ఆయన బయట.
అట్లని హీరోలా అని కాదు, నేను డైరెక్షన్ వైజ్ గా, నేను డైరెక్షన్ టెక్నికల్ వైజ్ గా చెప్పాను తప్ప కొన్ని అంటే కొన్ని కొన్ని అంటే టెక్నికల్ వైజ్ గా I'm talking about him actually.
<laughs> Okay, అంటే టెక్నికల్ గా బాగుంటాడు కానీ బయట వ్యక్తిత్వం బాగోదా?
వేరే అంటే కొంచెం మంది పాప ఆయన మనసుని ఎదురు జనాలకి మనసులు బాధ కలిగించి మనం ఎక్కే స్టెప్స్ కరెక్ట్ కాదని నా ఫీలింగ్ యాక్చువల్లీ. ఆయన చేసే క్రియేటివిటీగా హీజ్ సూపర్, క్రియేటివ్ గా ఎక్స్ట్రీమ్, కానీ ఎదుటి బాధ కలిగించే విషయంలో మటుకు మనం పైకి ఎదగొచ్చండి. ఎలా ఎదగొచ్చు? ఎదురు నొప్పించి కాదు. అంటే బేసిక్గా నాకు పాపం ఇన్స్టాగ్రామ్ లో కూడా చాలా మంది సక్సెస్ అవుతున్న పిల్లల్ని తీసుకొచ్చి ఆ బ్యాచ్ కొత్త కొత్త అవుతారు, వాళ్ళు ఏదో పాపం ఎక్కడ చిన్న లైఫ్ ని సక్సెస్ అవుతుంటారు, వాళ్ళని తీసుకొచ్చి చాలా మంది ఇంటర్వ్యూస్ నీకు నీ ఫేస్ కి ఇది అవసరమా, నీ ఫేస్ కి అలా మాట్లాడడం అనేది అది ఎంతవరకు రైట్ అనేది నాకు అది నచ్చదు అనమాట. సో ఏదో అడిగారు కదా సాంగ్, ఫేవరెట్ సాంగ్.
సాంగ్.
ಅನಿಸುತ್ತದೆ ಯಾಕೋ ಎಂದು ನೀವೇಲೆ ನನ್ನವರಿದ್ದು ಮಾಯದ ಲೋಕದಿಂದ ನನಗಾಕೆ ಬಂದ ಪರಿತು, ಆಹಾ ಎಂತ ಮಧುರ ಯಾತನೆ, ಕೊಲ್ಲು ಹುಡುಗಯೊಮ್ಮಿನಂದ ಆಕೆ ಸೋಮಗೆ ಅನಿಸುತ್ತದೆ ಯಾಕೋ ಎಂದು.
ఇదే పాట తెలుగు.
ఎదుట నిలిచింది చూడు జలతారు వెన్నెలేమో ఎదను తడిమింది నేడు, చినుకంటి చిన్నదేమో మై మరచిపోయా మాయలో, ప్రాణమంత మీటుతుంటే
వెన్నెలే వానవీణలా
వానవీణలా ఎదుట నిలిచింది చూడు.
ఫెంటాస్టిక్. మరి తమిళ్
నాదే సాంగ్ ఉంది, రణం టు the Tamil song ఉంది.
పాడండి.
అలాగే జముకు చక్కారే బీడా పొటాచే దిదిరిన పోటుటాలే ஒரு గుండె ధూమ్దలాచే అబ్బోయేదా అబ్బోయేదాచే దిదిరిన పోటుటాలే ஒரு గుండె చికెన్ ముట్టడిచే కికెన్ నికిడిచే కిల్లాస్ గల్లాస్ అయిపోయినచే పట్టా పొట్టడిచా కిక్క ఎక్కిరిచా మొత్తమా ఇవన తట్టి తొగుడిచి అరే బుజ్జి కన్న నీ ఎల్వకున్న తోలే కిడిచి ఉన్నే తొట్టి సైబే జారి జారి పుంజ పళ్ళమే
వావ్! ఫెంటాస్టిక్. మలయాళం చేసారా ఏమన్నా?
ఆ మలయాళం టచ్ చేయలేదు, అంటే చేశాను కానీ ఆ లిరిక్ గుర్తులేదు నాకు యాక్చువల్లీ. అంటే వేరే మ్యూజిక్ డైరెక్టర్ అందులో 2 సాంగ్స్ నేను చేశాను వేరే ఫిలిమ్స్ కి.
చేశారు ఒకటి. వావ్!
అట్లా లిరిక్ నాకు ఇక్కడ తెలుగు చేసి వాళ్ళ లిరిక్ అట్లా రాశారు అనమాట.
హిందీ, ఇంగ్లీష్, మలయాళం, తమిళ్, ఏమైనా మరాఠీ ఏమైనా చేశారా?
లేదు, మరాఠీ ఇప్పుడు చేస్తున్నాను కొత్తది ఒకటి ఇక్కడ.
నెక్స్ట్ ఇంటర్వ్యూకి వచ్చే వరకల్లా అన్ని ఇండియన్ లాంగ్వేజెస్ అయితే మాక్సిమం కవర్ చేసేస్తారు మొత్తం.
యా డెఫినెట్లీ. అది తప్ప ఇంకేముందండి వర్క్, ఇదే ఉంది, దాంట్లోనే చేయాలి, దీంట్లోనే వెళ్ళాలి, అది తప్ప ఇంకే.
<laughs>
అందుకనే నిరంతరం అందులోనే ఉంటా.
ఫెంటాస్టిక్. ఫెంటాస్టిక్ అండి. Thank you so much. ఇంత మంచి మంచి పాటలు పాడినందుకు, ఇంత మంచి విషయాలు చెప్పినందుకు.